హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయినటువంటి గోంగూర పప్పు. ఈ గోంగూరలో iron content ఎక్కువ ఉంటుంది. వారంలో ఒకసారి రెండు సార్లు కానీ పిల్లలకు కంపల్సరీగా, పెద్దవాళ్ళు కూడా గోంగూర అయితే కంపల్సరీగా తీసుకోండి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు కుక్కర్లో శుభ్రంగా కడిగి అదే కప్పుతో 6 కప్పుల వాటర్ పోసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానివ్వండి. నేనైతే గోంగూర ఇప్పుడు వెయ్యను, ఏంటంటే ఒక్కసారి గోంగూర వేస్తే పప్పు ఉడకదనమాట. విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి మూత తీసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని 2 మీడియం సైజు గోంగూర కట్టలు తీసుకొని ఒలిచి శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అది దీంట్లో వేసి తగినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఇంకో 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అంటే మనం గోంగూర ఇప్పుడు వేసాం కాబట్టి ఆ గోంగూర అంతా పప్పుకు పట్టుకోవాలి కదా. ఇదిగోండి, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు బాణల్లో వేసిన నూనె కాగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి వేయించుకుందాం ఈ విధంగా. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు కూడా వేసి కరివేపాకు చిటపట్లాడేంత వరకు ఉంచుకొని పూర్తిగా వేగిన తర్వాత ఆ మిశ్రమాన్ని పప్పులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోయింది. దీంట్లో iron content ఎక్కువ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా తీసుకోండి. ఇది అన్నంలోకి బాగుంటుంది. వేడివేడి అన్నంలో నేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే please like, share, subscribe my channel. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.